శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని కూడా అంటారు. సో మనిషి ఏది చేసినా అది అంటే శివుడు ఆజ్ఞాపించడం వల్లను, అంటే చేసేవి చేసినా కూడా శివుడు ఆజ్ఞ అలా ఉంది అని అంటారు కదా, దీనికి ఏం చెప్తారు?
శివుడి ఆజ్ఞ అనేది ఏంటంటే అమ్మ, మీరు అడిగిన ప్రశ్న, మీరు అన్నారు మానవత్వం బాగుండాలి అంటే శివుడి ఆజ్ఞ దానికి కూడా కావాలి అన్నాడు కదా. కొంచెం వెనక్కి వెళ్తాను,
అంటే దేవుడి అనుమతి లేనిదే ఇవన్నీ జరగవు కదా అని ఒక్కోసారి అనిపిస్తుంటది.
చెప్తాను వాస్తవం.
ఎవరైనా పలానాది ఏదైనా చేశారు అన్నప్పుడు ఎందుకు?
ఓ తల్లి మీలాంటి మహానీయురాలు ఏం చేసిందంటే, తండ్రి మొదట ఈ శరీరం ద్వారా మనుషులు పుట్టకపోయేవాళ్ళమ్మ. శరీరంకి శరీరం కలయిక ద్వారా మనుషులు పుట్టకపోయేవాళ్ళు, ఒక పండు ద్వారానే పుట్టేవాళ్ళు. ఆ పండువే ఆత్మలింగం అంటారు. ఆత్మలింగానికంటే ముందు భూమండలంలో పుట్టింది అగ్నిలింగం. ఈ అగ్నిలింగమే తండ్రి దగ్గర ఉండేది. అయితే మహాముఖంటి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు వచ్చి ఒక ప్రాణం పోసి వెళ్ళేవాడంట పండుకి. అంటే ఆత్మని అందులో వేసేస్తే ఆత్మ ఒక రూపం ఇచ్చుకునేది, ఆ రూపంతోనే వ్యవసాయం చేయండి, ఇంకేదైనా పనులు చేయండి అని ఒక ఒక ఒకటి పని అప్పచెప్పి వెళ్ళేవాడు. అలా వెళ్తున్నప్పుడు రెండు ఆత్మలు ఉన్నాయి అక్కడ. రెండు ఆత్మలు అక్కడ, స్త్రీ ఆత్మ పురుషుని ఆత్మ లేదు, రెండు ఆత్మలే ఉన్నాయి. ఆ రెండు ఆత్మలు ఏం చేశాయి, కొన్ని రోజులు ఈయన గారు రావడం పోవడం గమనించి ఆయన గారు రాకముందుకే ఆ పండుని తినేశారంట. ఎందుకు ఈయన ఇస్తున్నాడు, ఎందుకు అదేదో పండు తీస్తున్నాడు, దానికి ఏదో మంత్ర ఉచ్చారణ చేస్తున్నాడు, తర్వాత అదొక రూపం వస్తుంది, ఆ రూపం మనకు అప్పచెప్పి వెళ్తున్నాడు, ఏంది అసలు ఈ పండులో ఉన్నది అన్న ఆలోచన చేసి ఆ మహిమ కలిగిన ఆలోచనను ఏం చేశారంటే వక్రీకరించి చూసి తండ్రి రాకముందుకే ఆ పండు విప్పి చూశారంట ఇద్దరు కలిసి, అసలు ఏం జరుగుతుంది ఇందులో అని. అది మామూలు పండులాగే ఉంది. అలా పండులాగా ఉన్నప్పుడు తండ్రి ఏం చేశాడు, వీళ్ళు ఐదు గంటలకు తండ్రి వస్తాడన్న తరుణానికి ముందే ఈ తతంగం అంతా ముగించేశారు. ఒకసారి తీసిన తర్వాత అందులో పెట్టడానికి రావట్లేదు వాళ్ళకి. మళ్ళీ ఇదెక్కడ గోలరా బాబు దొరికిపోతామన్న భయంతో గబగబా ఇద్దరు తినడం మొదలుపెట్టేశారు. ఒకతను బయట, ఇంకొకతను లోపట. తినేగానే తండ్రి ఐదు కాగానే అలా వచ్చాడంట పొలిమేర దాటి. రావుడు రావుడే శుభం భూయామి అంటాడు. తండ్రి వాడు ఎక్కువ శాతంగా అనేది శుభం భూయామి అంటాడు. చూసేసరికి గమనించాడు, తండ్రి రావడం రావడమే శుభం భూయామి అంటారు. వీళ్ళు అనుకుంటారు అదేంది శుభం భూయామి అంటున్నాడు, అది ఏం జరిగిందని ఇక్కడ మనం ఏం పండు తీసామని కొంచెం సందిగ్ధం ఉంటుంది కదా. తండ్రి వచ్చి ఏం జరిగింది అంటే, ఏం జరగలేదు ఏం జరగలేదు అని ఇద్దరు భుజాలు నలుపుకుంటారు. అమ్మ భయంగా ఏదో జరిగింది, మీరు వివరిస్తే తదుపరి కార్యక్రమం ముగిస్తాను అంటారు. ఏం జరగలేదు అంటారు. అంటే అప్పుడు కొంచెం గట్టిగా అడిగేసరికి ఇద్దరిట్లో ఒక గాలి అంటది కదా, పండు తీసాం మేము అక్కడి నుంచి, తీసేసి మీరు వస్తున్నారన్న ఆ కంగారులో మాకు భయం వేసి అందులో ఏముందో చూడలేక మాకు ఏం కనిపించలేకపోయింది అంటే మరి ఆ పండు ఎక్కడ పోయింది అని అన్న ఆ తరుణం వివరాత్మకంగా చెప్తారు. మీరు వస్తున్నారన్న ఆ శబ్దానికి మేము పండు తినేసినాం ఇద్దరము.
ఎవరు తిన్నారు పండు మొదట? ఈయన ఈయన గారు తిన్నారంటారు. ఇద్దరు చేతులు ఇలా ఉంటాయి కదా, ఈయన ఈయన అని.
చూపిస్తా.
బయట పండు మొత్తం ఈయన తినేసేస్తాడు, మిగిలింది సగం ఎవరు తిన్నారు? ఈయన సగం తినేశాడు. అని ఆలోచించి తండ్రి తదాస్తు అని అంటాడు. ఇకపై మేము రావడం కుదరకపోవచ్చును, మీరు మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకునే కార్యక్రమానికి పూనుకున్నారు అని అంటే వీళ్ళిద్దరు భయపడిపోతారు. అదేంది మీరు వస్తారని, మీరు ఏదో చేస్తారని మాకు ధైర్యం ఉంటుండే, మీరు రానంటే ఎలా అని అంటే, ఏం తిన్నారు మీరు అని అడుగుతారు. నేను మొత్తం పైన ఉన్న పొర తినేసేసా, లోపల ఉన్నదంతా ఈ ఈయన గారు తిన్నారు అంటే గాలిలు, ఇద్దరు గాలిలే ఆడ తినేశారు అని అంటే, ఇక పైన నీకు అండం అనే ఒక శక్తి విడుదలవుతుంది, ఇకపైన ఈయనకి పిండం అనే ఒక శక్తి విడుదలవుతుంది. బయట పొర తిన్నందుకు నీవు గర్భాన్ని దాలుస్తావు, లోపట ఉన్న పండు తిన్నందుకు ఈయన వీర్యాన్ని దాలుస్తాడు. మీ ఇద్దరు అండం పిండం కలిస్తే వాటికి ప్రాణం పోసే బ్రహ్మాండాధిపతిని నేనైతాను, నేనే ఆత్మదాతను అని చెప్పేసి తదాస్తు అని వెళ్ళిపోతాడు. ఇక్కడ తప్పెవరిది మీరు చెప్పండి. మళ్ళీ నేను మీరు అడిగిన ప్రశ్నలో ఆయన పని ఆయన పండు తీసుకొని ప్రాణం పోస్తున్న తిన్నది మనుషులు ఆలోచననా, లేకపోతే తండ్రి వచ్చి తినుమని చెప్పాడా? అక్కడ పెట్టి ఉండి అది పరివక్రత చెంది తొమ్మిది నెలలకి కూడా గర్భం నుంచి బిడ్డ బయటకు వస్తాడు కదా, అదే అగ్నిలింగం. అక్కడ ఫిల్టర్ అవుతుంటుంది అక్కడ అది ఆ పండు నైన్ మంత్స్కో టూ మంత్స్ దానికి ఒక ఏజ్ ఫిల్టర్ అయినాక దాన్ని ఆత్మలింగం చేసి ఆత్మలింగం నుంచి దానికి ఒక ఆకారం చేసేది సృష్టి ప్రక్రియ. ఇది రాస్తుంది మన దగ్గర పురాణాలలో. ఇప్పుడు దాన్ని తినడము చేయడం అంతా చేసిందంతా ఎవరమ్మా? శరీరమే కదా. అలా తప్పు జరిగింది ఎవరిది ఇప్పుడు? మరి నీ యొక్క పుణ్యం, నీ యొక్క పాపం శాస్త్రం, ఇతిహాస పురాణాలు, తాళపత్రాలు, గ్రంథాల్లో రాయించి రాయించబడి చెప్పిన ఆ వేద మంత్రాల సాక్షులంతా పొరపాటు పరమాత్ముడు చేశాడా, మానవ శరీరాలు చేశాయా అంటే తెలుసుకున్నావు కదా. అలా పుడుతూ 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 వచ్చాము, అలా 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 ఎన్నో కర్మలు చేసుకుంటూ వచ్చాము కదా. మరి ఈ జన్మనిది చాలా ఎర్రగా బుర్రగా ముద్దుగా ఉంటే సరిపోతుందా? గత జన్మలో ఎంతమందిని నువ్వు ఏం చేశావు? గత జన్మలో నీ వల్ల ఎంతమంది రోడ్డున పడ్డారు? గత జన్మలో నువ్వు ఎవరి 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 గుణ గుణగణాలను నువ్వు బయటికి తీసి గొప్ప పనులు చేశావు. మరి పుణ్యాన్ని అనుభవించాలంటే నీ శరీరం అవసరమే, పాపం పండాలంటే శరీరం అవసరమే కదా. ఇది వివరించబడిన పురాణం గరుడ పురాణం. పదిహేను కర్మలని నీవు తల్లి గర్భంలో ఉన్నప్పుడే అనుభవించి రాసుకొని పుడతావు. పదహారవ కర్మనే పుణ్యము. ఆ పుణ్యం కోసమే నీకు తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాల జీవిత కాలము నీవు రుజువు చేసుకో, నీవు పరమాత్ముడి యొక్క ఆత్మవని అని చెప్పి ఇచ్చినదే మన జీవిత చక్రం. ఇప్పుడు చాలామంది అనేది ఏం తెలుసా అమ్మా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ పుట్టిన కుట్టదు. వాస్తవమే, శివుడి ఆజ్ఞకి అసలు నువ్వు ఎక్కడ చెప్పిన మాట విన్నావు? అక్కడ ఒక మాటలో పోతే ఇంకో మాట, అది మీకు ఒక ఆలోచన చెప్పా ఇలా ఉండే అమ్మా అని. నువ్వు గత జన్మలో చేసినవన్నీ ఈ జన్మలో నీకు సంబంధం లేవు కదా, నీకు తెలియదు కదా. కొంతమంది బాగా అంటే స్పష్టమైన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
మనం కొన్ని సందర్భాల్లో అమ్మ అంగవికలాంగంగా కొందరు బిడ్డలని తల్లులు ఎత్తుకున్నట్టు చూస్తాం. కొంచెం ఆ పిల్లల్ని మనం పట్టుకుందామన్నా భయం అనిపిస్తుంది, ముట్టుకుందామన్నా మా మనకెందుకు అనిపిస్తుంది కదా. ఒకసారి ఆలోచించండి, ఆ తల్లి ఎలా పాలిస్తుండొచ్చో ఆ బిడ్డకి, ఆ తల్లి ఎలా లాలిచ్చి ముద్దిచ్చి ఇంకా మనకంటే వివరంగా ఎంతో అంగరంగ వైభవంగా కప్పుకుంటుంది ఇలా కొంగు. ఎందుకు అలా పెట్టుకుంటుంది తెలుసా? ఆ తల్లి పాపం ప్రాయశ్చిత్తం పొందుతుంది ఆ తల్లి. ఆ బిడ్డ ఆమె కడుపులో ఎందుకు పుడతాడు? ఎప్పుడు శివతత్వంలో దైవతత్వంలో ఎప్పుడు కూడా బిడ్డలకి లోపంతో పుట్టియలేడు. చేసిన పాపాలే లోపాలు అయితే ఆయన రాసున్నాయి కదా ధర్మ సందేహాల్లో. మరి ఆ పాపం ఆ తల్లిదండ్రులు ఎందుకు మోస్తారు? నీకెందుకు ఎత్తుకోవాలనిపించట్లేదు తెలుసా అమ్మ? వాళ్ళ తల్లి తల్లుల కడుపులో పుట్టిన ఆ బిడ్డ చేసిన తప్పులకి వాళ్ళ కడుపులోనే మళ్ళీ పుట్టించి ఆ బాధ ప్రాయశ్చిత్తం చేయించగలుగుతాడు. తల్లిదండ్రులు పాపంలో ఉన్నారని అర్థం. అర్థమైందా తల్లి? నువ్వు మోయలేవు, నేను నీ పాపను నేను ఎందుకు మోస్తా? నువ్వు నాకేమో నిస్తే తీసుకుపోతా కానీ నేను నీ పాపను నాకెందుకు తల్లి? అలా తండ్రి ఏం చేస్తాడంటే గత జన్మలో నీ పాప పుణ్యాలని కూడా నిన్ను మోయగలిగిన కడుపులోని పుట్టిస్తారు. అంటే నీ రక్తం చాలా అవసరం అక్కడ, నీ యొక్క ఆది బీజం చాలా అవసరం అక్కడ, నీ యొక్క వంశంలో ఉన్న గోత్రం చాలా ముఖ్యమైనది. ఆ గోత్రనామాల నుంచే వస్తాం మనం. సప్త ఋషులు ఉన్నారు గోత్రాల్లో, వాళ్ళ నుంచి పుట్టిన వంశాలే కదా. నూట ఎనభై ఎనిమిది గోత్రనామాలు ఉన్నాయి బ్రాహ్మణ వర్గాల్లో, అక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ. శివయ్య గోత్రం మాది, ఇంకొకళ్ళది మార్కండేయ గోత్రం ఉంటుంది. మార్కండేయ గోత్రం శాస్త్రాల్లో శివయ్య గోత్రం మార్కండేయ గోత్రం లేదు. ఎలా వచ్చింది? మేము శివభక్తులం, మా నాన్న నాన్న వాళ్ళు ఎవరు? పలానా ఆత్రి మహాముని మరియు యొక్క శిష్యులంట. అలా వచ్చి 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 ఇలా వచ్చింది గోత్రం. ఇలాంటి తరుణానికి అమ్మ నీ వంశ ఆది బీజం చాలా ముఖ్యమై ఉంటుంది. నేను ఇమ్మీడియట్ రాత్రి రాత్రి సీఎం అయిపోవాలంటే కుదరదు. ఏమేం చేయాలి నువ్వు, ఏమేమి అనుభవించాలి నువ్వు? ఒకప్పుడు నీకు పవిత్రమైన జీవితాలే ఇచ్చాడు తండ్రి. ఒకప్పుడు వ్యవసాయం ఇచ్చాడుగా, రాజ్యం ఇచ్చాడుగా, అన్ని కోళ్ళు మేకలు అప్పుడు కూడా తిన్నారుగా, ఒకప్పుడు జింకలు తిన్నారుగా, వేటలు అన్నీ తిన్నారుగా. మరి ఈరోజు ఎందుకు తినడానికి కూడా ఆలోచిస్తున్నాం? ఎందుకు ఇంత ఫిల్టరైజేషన్ ఉంది? మరి శివుడి ఆజ్ఞ అవసరం ఇక్కడ నువ్వు చేసుకున్నావు ఇవన్నీ. మా ముక్క అంటే ఇంకా లేవలేడనా, మనం ఆయన మీద దోసేస్తున్నాం.